హలో అందరికీ, welcome to our channel. Dosa పెంక కొన్న తర్వాత డైరెక్ట్ అలానే వాడకూడదు, సిజలింగ్ చేసిన తర్వాతనే వాడాలి. అలా అయితేనే దోశలు వస్తాయి. ఇప్పుడు సీజనింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసుకుందాం. ముందైతే కొబ్బరి పీస్ ఉంటుంది కదా, కొబ్బరి పీస్కు సబ్బు కానీ లిక్విడ్ కానీ పెట్టి వెనకాల ముందు మొత్తం ఇలా తోమాలి. స్టీల్ పీస్ తోటి తోమొద్దు, ఇలాంటి కొబ్బరి పీస్ కానీ ఏదైనా మెత్తగా ఉంటుంది కదా, ఆ పీస్ తోటి తోముకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా మంచిగా కొంచెం ఒత్తి పట్టినట్టు ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ తోమాలి. వెనకాల కూడా తోముకోవాలి. ఇలా తోమిన తర్వాత ఇప్పుడు కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇలా మురికి అంతా బయటకైతే పోతుంది. చూసారు కదా, ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి వాటర్ తోటి. కడిగినాం కదా, ఇప్పుడు క్లాత్ తోటి అయితే నీట్గా తుడుచుకోవాలి. వాటర్ ఏం లేకుండా మొత్తం తుడుచుకోవాలి. మనము దోశలు వేసేటప్పుడు కూడా తుప్పు పట్టిపోతాయి కదా, క్లీన్ చేసుకుని వెంటనే నూనె అప్లై చేసి పెడితే అసలు తుప్పు పట్టదు, చిలుము అనేది రానే రాదు. కొంచెం మనం మెయింటైన్ చేసుకుంటే దోశ పెంక అనేది ఎక్కువ రోజులు వస్తుంది. ఇలా మంచిగా అయితే బట్టతోటి తుడుచుకోవాలి. చూసారు కదా, ఇలా తుడిచి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పెంక మీద అయితే కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేయాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసి బాగా రుద్దుకోవాలి. మనం ఇప్పటిదాకా బాసల పీస్ తోటి ఎలా తోమినామో కొబ్బరి పీస్ తోటి మళ్ళీ దీన్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి ఒక్కసారి. మురికి అనేది ఈజీగా పోతుంది ఉప్పు పసుపు వల్ల. ఇలా మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసి ఇలా బాగా రుద్దుకోవాలి.
ఇలా రుద్దుకోవడం వల్ల దీని మీద ఉన్న మురికంతా పైనకు వస్తుంది. చూడండి ఎలా ఎంత నల్లగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని వాటర్ తోటి క్లీన్గా కడుక్కోవాలి. చూసారు కదా మురికి అనేది ఎట్లా పోతుందో. నేను చెప్పే టిప్స్ పాటించండి, దోశలు అనేవి మంచిగా వస్తాయి. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి.
చేసిన.
మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి వాటర్ మొత్తం నీట్గా తుడుచుకోవాలి. ఇలా నీట్గా తుడుచుకొని పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం తుడుచుకున్న పెంకు ఉంది కదా, ఆ పెంక అయితే పెట్టుకోవాలి. పెంక పెట్టిన తర్వాత కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత నూనె అయితే పోసుకోవాలి. పెంక అయితే వేడిగా అయింది. ఇలా పెడితే పొగ అనేది చేతికి తాకాలి, అప్పుడే నూనె అయితే పోసుకోవాలి. ఇలా నూనె పోసుకొని పెంక మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా మొత్తం నూనె దీన్ని మొత్తం పెంక మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి మనము చిన్న చిన్నగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలన్నట్టు. ఉల్లిగడ్డలు వేసుకొని దీనిపైన మీడియం ఫ్లేమ్లో స్టవ్ అయితే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితేనే ఇవి ఉల్లిగడ్డలు మాడిపోవు. మాడిపోకుండా మొత్తం వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి ఉల్లిగడ్డలని. పెంక మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిగడ్డలను కూడా. ఇవి మంచిగా మాడిపోయే వరకు మొత్తం వేయించుకోవాలి. ఆ బ్లాక్ ఉన్నదంతా పెంక మీద బ్లాక్ మొత్తం ఉల్లిగడ్డలకు పడుతుంది. అందుకనే ముందైతే ఉల్లిగడ్డలు వేయించుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా దోశలు అయితే నాన్ స్టిక్ పెనం మీద ఎట్లా వస్తాయో దీని మీద కూడా అలానే వస్తాయి. కాకపోతే స్టార్టింగ్లో రెండు మూడు ఖరాబ్ అయిపోతాయి.
చూసిరుగా, మీకు కనిపిస్తుందో లేదో కానీ బ్లాక్ మొత్తం ఉల్లిగడ్డలకైతే ఇగో చూడండి ఇలా పడుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో మాత్రమే స్టవ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఉల్లిగడ్డలు మాడిపోతాయి. కనీసం దీన్ని ఒక ఇరవై నిమిషాలన్నా ఈ ఉల్లిగడ్డలని పెంక మీద అయితే వేయించుకోవాలి. చూసిర్రు కదా, ఇలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని తీసేసి మళ్ళీ బట్టతోటి నీట్గా తుడుచుకోవాలి. ఇవైతే మొత్తం తీసేసుకుందాము పెంక మీద నుంచి. తీసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాతనే తుడుచుకోవాలి, లేదంటే చెయ్యి కాలుతుంది. ఇప్పుడు దీన్ని నీట్గా తుడుచుకోవాలి. ఆయిల్ ఏం లేకుండా నీట్గా తుడుచుకుందాం. ఇప్పుడు తర్వాత దొడ్డుప్పు వేసుకో వేసుకోవాలి. ఇలా దొడ్డుప్పు వేసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుంది, దోశలు మంచిగా వస్తాయి. ఇదైతే మెయిన్ టిప్ ఇలా చెప్పాలంటే. ఇది వేయడం వల్ల మురికి అంతా ఉప్పు పట్టుకుంటుంది. ఒకసారి ఈ టిప్పునైతే మర్చిపోకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. దొడ్డుప్పు లేని వాళ్ళు సన్నుప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉప్పును కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటూ వేయించుకోవాలి స్లోగా. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. చూసారు కదా, కలర్ మారే వరకు వేయించుకోవాలి. నేను చెప్పిన టిప్స్ పాటించండి, దోశలు మంచిగా వస్తాయి. హోటల్లో ఎట్లా వస్తాయో అలానే వస్తాయి. నాన్ స్టిక్ మీద తినొద్దు అంటున్నారు కాబట్టి దాన్ని అసలు వాడకండి. ఇలాంటి పెనంలు తెచ్చుకొని వాడుకోండి. చూసిర్రు కదా, సరిపోతుంది. దీన్ని కూడా తీసేసుకుందాం. ఉప్పు మొత్తం తీసుకొని మళ్ళొకసారి క్లాత్తో తుడుచుకోండి. తుడిచినప్పుడు ఇలా దీనికి ఏమంటకుంటే అది నీట్గా అయిపోయినట్టు. చూడండి, క్లాత్కి అయితే ఏమంటలేదు. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇలా ఒక ఉల్లిగడ్డ సగం కట్ చేసుకొని మొత్తం మళ్ళీ ఉల్లిగడ్డతోటి ఇలా స్ప్రెడ్ చేయాలి.
మొత్తం చుట్టూ పెంక మొత్తం ఇలా కొద్దిసేపు రుద్దాలి. ఇలా చూసారు కదా, ఇలా రుద్దిన తర్వాత మళ్ళీ క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. చూసారు కదా, ఇలా తుడుచుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని కొన్ని వాటర్ చల్లాలి. ఇలా కొన్ని వాటర్ చల్లుకోవాలి, ఎక్కువ కాదు, కొన్ని ఇలా కొన్ని చల్లుకుంటే సరిపోతుంది. చల్లుకున్న తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డ ఉంటుంది కదా, మళ్ళీ దీన్ని ఉల్లిగడ్డతోటి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు దోశలు వేసుకుందాము. ఇప్పుడైతే దోశలు వేసుకుందాము. ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం దొడ్డుగానే పోసుకోవాలి, కొంచెం సైజు చిన్నగా పోసుకోవాలి. పోసిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. చూసిర్రు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ దోశనైతే చూసుకుందాము వస్తుందా రాదా అనేది. చూడండి, ఈజీగా వచ్చేసింది. దీన్ని తినొద్దు ఫస్ట్ దోశలు, ఫస్ట్ రెండు దోశలు అయితే తినొద్దు, పడేసేయాలి. ఇటు సైడ్ కూడా కాల్చుకుందాం. కాల్చిన తర్వాత దీన్ని కూడా తీసేద్దాం. ఇవన్నీ తినకూడదు, గుర్తుపెట్టుకోండి. చూడండి, దోశకి ఎలాంటి మురికి కానీ ఏమీ అంటలేదు. నేను చెప్పిన టిప్స్ పాటించండి, దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసిర్రు కదా. ఇప్పుడు మళ్ళీ ఉల్లిగడ్డతో అయితే మళ్ళీ ఆయిల్ అయితే రుద్దుకోవాలి. ప్రతిసారి ఏం అవసరం ఉండదు, డైరెక్ట్గా వేసుకుంటే కూడా వస్తాయి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి నేనైతే రుద్దుకున్నాను. ఆయిల్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పెద్ద సైజులో పోసుకుందాం, కొంచెం సన్నగా పోసుకుందాం.
ఇప్పుడు దోశ మొత్తం ఇలా పెద్ద సైజులో పోసుకుందాం. పోసుకున్న తర్వాత స్టవ్ కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. మీకు ఇట్లా రాక రాలేదనుకోండి, ఇలా ఒకటి మూత అయితే కవర్ చేసుకోండి, అప్పుడు ఇంకా ఈజీగా వస్తాయి. ఇప్పుడు దోశ కాలిందో లేదో చూసుకుందాము, చూపిస్తాను మీకు. ఇట్లా కూడా రాలేదనుకోండి, చపాతీలు ఉంటాయి కదా, చపాతీ పిండి కూడా రెండు మూడు సార్లు చపాతీలు బాగా నూనె పెట్టుకొని కాల్చుకోండి. చూడండి మూత పెడితే ఎంత బాగా వచ్చిందో. ఇంతే. నేను చెప్పిన టిప్స్ కొంచెం టైం పడుతుంది కానీ నేను కొంచెం చెప్పిన టిప్స్ ఖచ్చితంగా పాటించి చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు. చాలామంది భయపడతారు ఐరన్ పెంక వాడాలి వాడాలంటే. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.